అందరికీ నమస్కారం అండి. ఇక్కడ మా పెద్దక్క వాళ్ళ ఇంట్లో మేము భోజనం చేస్తున్నాం. లంచ్ టైం ఇది. కుడుములు, భక్షాలు, కర్షకాలు, పూరీలు ఇవన్నీ చేసిందండి. ఇక్కడ మా రెండో అక్క, ఇక్కడ మా పెద్దక్క చూడండి. ఇది మా పెద్దక్క వాళ్ళ ఇల్లు. మేము చిన్నప్పుడు మా పెద్దక్క వాళ్ళ ఇంట్లోనే పడుకుంటుంటిమి. ఇక్కడ మా కొడుకు, మా పెద్దక్క కొడుకు. మేము చిన్నప్పుడు అందరం ఇక్కడే వండుకుంటుంటుండండి. ఈ రూమ్లోనే పడుకుంటుంటిమి అందరం కలిసి. మా మేనమామ బిడ్డలు, మేము, మా అక్క కూతుర్లు అందరం కలిసి ఇక్కడే పడుకుంటుంటిమి ఇదే రూమ్లో. ఇక్కడ మా అమ్మ చూడండి. ఇక్కడ రాజు హాయ్ చెప్తున్నాడు మీకు అందరికీ. అందరం కలిసి తింటున్నామండి. మేము అందరం కలిసి ఇదే రూమ్లో పండుకుంటుంటిమి. మళ్ళీ అందరం కలిసి చాలా రోజులకి ఇక్కడ తింటున్నాము. ఇలా అందరం కలిసి తిన్నప్పుడు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. మా పెద్దక్క చూడండి, అక్కడ ఇవన్నీ చేసింది మా పెద్దక్క, మా పెద్దక్క పిల్లలు. ఇంకా మా అక్క కూతుర్లు చేస్తూనే ఉన్నారు. వీడు ఆశీర్వాద్ చూడండి, టాలెంట్ పర్సన్ వాడు. చదువులో కానీ అన్నిట్లో నెంబర్ 1 వాడు. అందరం కలిసి తింటుంటే నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. కర్షకాలు, కుడుములు, భక్షాలు, చారు, వంకాయ కర్రీ అలా అన్నీ తిన్నాము అందరము. భవిష్య హాయ్ చెప్తుంది అండి. లైక్, సబ్స్క్రైబ్, షేర్, కామెంట్ అని అంటుంది భవిష్య. మీరు కూడా అందరు ఇలా కలుసుకున్నప్పుడు ఇలా అందరు కలిసి తింటారా భోజనము? కామెంట్ చేయండి. మా పెద్దక్క, మా చెల్లెళ్ళు, మా కూతుర్లు అందరు వచ్చినారనేసి, రాఖీ పండుగకు వచ్చినారనేసి అందరికి ఇలా చేసి పెట్టిందనమాట. మా రాజు ఇక్కడ మా అన్నని బాగా చూపించి వీడియో, మా అన్నకి మళ్ళీ పెళ్లి చేయాల చూడు అని అంటున్నాడు. అయితే మా అక్క బావది నెక్స్ట్ డేనే మ్యారేజ్ డే ఉండే అండి. ఇక్కడ నెక్స్ట్ డేనే మ్యారేజ్ డే ఉండే అండి. అప్పుడే రాజు వీళ్ళకి మళ్ళీ పెళ్లి చేయాల చూడు అనేసి జోక్గా అన్నాడు. అది రియల్గా నిజంగానే నెక్స్ట్ డేనే మ్యారేజ్ డే ఉంది రాజు అనేసి నేను అన్నా. ఇక్కడ భవిష్య మాత్రం మాకు ట్రీట్ ఇవ్వాలి పెద్ద మమ్మీ, మాకు బిర్యానీ తినిపియి పెద్ద మమ్మీ, ఇక్కడ ఇవన్నీ మాకు భోజనాలు పెట్టింది కదా, మీరు మాకు బిర్యానీ తినిపించాలి అని అంటుంది భవిష్య. చూడండి, భక్షాల చారు.
ఫ్రెండ్స్, నేను మీ Sandyaraj.
ఆశీర్వాద్.
ఆశీర్వాద్.
అదే ఇక్కడ భక్షాలు, కర్షకాలు, పూరీలు, కుడుములు తినేసాం కొన్ని, భక్షాల చారు, రైస్.
రైస్, కుడుము, రైస్ తిన్నాము. భక్షాల చారు తిన్నాము.
రాజు లైక్ కొట్టండి అంటున్నాడు చూడండి, లైక్ కొట్టండి.
మా మమ్మీ వాళ్ళ మమ్మీ.
ఇక్కడనేమో కొత్త పెళ్లి కొడుకు. ఇక్కడ మా అక్క కూతురు రెండో పాప, పెద్ద పాప, పెద్దక్క కూతురు రెండో అమ్మాయి.
మా మమ్మీ.
ఇక్కడ మా పెద్దక్క. కానీ చిన్నప్పుడు అందరం ఇలా మంచిగా కలిసి మాట్లాడుకుంటూ అందరం పడుకుంటుంటిమండి.
ఒకటి తర్వాత ఎప్పుడైనా కట్టచ్చు.
ఈ రూమ్ మొత్తం నిండిపోతుంటే మేమైతే బండ బండకొకరు అలా రూమ్ అంతా నిండిపోతుంటే మా మేన.
ముందే ఇచ్చినారు న్యూస్లో.
Thanks అండి, ఈ వీడియో లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి బాయ్.